హాయ్ అండి, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఇదైతే నా డైలీ రొటీన్ అండి మా ఇంట్లో అనమాట. సో మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. సో అందుకని చెప్పి ఏమైనా వర్క్స్ ఉంటే ఈరోజే కంప్లీట్ చేసుకోవాలి కదా, టూ డేస్ ఉండాలండి అక్కడ, అందుకని చెప్పి మొత్తం మార్నింగే లేచి ఫైవ్ థర్టీకి గిన్నెలు ఉంటే వాష్ చేసేసి బట్టలు వాష్ చేసేసాను. ప్లస్ ముందు రోజు ఇడ్లీ పిండి అనేది వేసాను అనమాట. సో ఇడ్లీ టిఫిన్ టిఫిన్ అనేది ప్రిపేర్ చేయాలి. నైట్ చెప్పాను కదా, ముందు రోజు మినప్పప్పు ఇడ్లీ రవ్వ నానబెట్టేసి మిక్సీ పట్టేసి ఉంచేసాను అనమాట. సో ఇప్పుడైతే ఇడ్లీలు వేయాలి. అదే బ్యాటర్ మొత్తం ఒకసారి కలుపుతున్నాను అనమాట, సాల్ట్ మొత్తం వేసి. ఇది నా ఇడ్లీ పాత్ర అండి. ఫైవ్ ప్లేట్స్ ఉంటాయి, ఈచ్ ప్లేట్కి ఫోర్ ఇడ్లీస్ అనమాట. అంటే మొత్తం ట్వంటీ ఇడ్లీ వస్తాయన్నమాట. మా ఇద్దరికి అదే చాలండి, అదే ఎక్కువ అనమాట, అవే సరిపోతాయి. ఒక్కసారే వండుతానండి, అంతే చాలు. నేను మా హస్బెండే కదా, పాప చిన్న పాప కదా, అందుకని. సో ఇడ్లీ పిండి అయితే వేసేసాను, ఆయిల్ గ్రీస్ చేసేసి పిండి అయితే వేసేసాను అనమాట. వాటర్ వేసి యాజ్ యూజువల్ మనందరికీ తెలిసిందే ఇడ్లీ ఎలా ఆవిరికి స్టీమ్ చేయాలనేది. సో చేసేస్తున్నాను అనమాట. ఇది మొత్తం పాప మార్నింగ్ లెగక ముందే నా వర్క్స్ అన్నీ అయిపోవాలి, లేకపోతే అస్సలు చేయొదలట్లేదండి. ఎందుకంటే ఒక్కదాన్నే ఉంటాను కదా, హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోతే. సో అందుకని చెప్పి తను లెగవక ముందే మొత్తం నేను సెట్ చేసుకోవాలన్నమాట. టిఫిన్ కానివ్వండి, బయట వర్క్స్ కానివ్వండి, మొత్తం చూసుకోవాలి. లేదంటే లేచిందంటే అసలు ఇంకేం పని ఉండదు, తనని ఎత్తుకొని కూర్చోవటమే. తనకి ఆయిల్ మసాజ్ కానివ్వండి, మార్నింగ్ మార్నింగ్ సిరప్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవటమే సరిపోతుంది. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే ఉంటారు కదా, నలుగురు ఉన్నాం కాబట్టి చూసుకునే వాళ్ళం. సో ఇక్కడ నేను ఒక్కదాన్నే చూసుకోవాలి కదా బేబీకి. ఆయన ఉన్నంతసేపు ఆయన హ్యాండిల్ చేస్తారు. ఒకవేళ లేస్తే, లేకపోతే ఆయన వెళ్ళిన తర్వాత లేస్తే కనుక నేనే హ్యాండిల్ చేసుకుంటా. అదే మా వారు ఉన్నప్పుడే లేస్తే కనుక ఆయనే హ్యాండిల్ చేస్తారు మొత్తం. ఆయిల్ మసాజ్ కానివ్వండి, సిరప్స్ కానివ్వండి, మొత్తం ఆయనే చూసుకుంటారు. నేను ఇంట్లో వర్క్స్ అన్ని చూసుకుంటాను అనమాట. సో మెయిన్లీ అండర్స్టాండింగ్ అనేది కంపల్సరీ ఉండాలండి వైఫ్ అండ్ హస్బెండ్లో, ఇదైతే మెయిన్ పక్కా అనమాట. సో ఇడ్లీ అయితే పెట్టేశాను సైడ్లో. ఇంకో స్టవ్ ఆన్ చేసి పల్లి పచ్చడి అయితే చేస్తున్నాను. మన వీడియోస్ చూసే మన సబ్స్క్రైబర్స్కి అందరికీ అయితే తెలుసు, నేను పల్లి పచ్చడిలో పుట్నాలు కూడా వేస్తాను. ఎందుకంటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బాగుంటుందండి. ప్లస్ పల్లీలు పుట్నాలు ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. అండ్ అలాగే చింతపండు కూడా కొంచెం చింతపండు, జస్ట్ కొంచెం చింతపండు నానబెట్టేస్తే అది కూడా వేసేసి అది కూడా వేసాను అనమాట. సో పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా హాఫ్ టీ స్పూన్ ఆయిల్ చాలు, అంతే చాలండి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఒక సైడ్ అయితే ఇడ్లీ పెట్టేశాను. సో ఇంకో సైడ్ అయితే పల్లి పచ్చడికి అనమాట. చూసారా పల్లీలు పుట్నాలు. ఇప్పుడు నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి అండ్ జీలకర్ర, సో అవి కూడా వేసేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఉంటే కొద్దిగా కొత్తిమీర అవి వేసేసుకొని సాల్ట్ మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఫస్ట్ అయితే అవే అంతవరకే మిక్స్ మిక్సీ పట్టాలి, పొడి పొడిగా మిక్సీ పట్టాలి. ఆ తర్వాత చింతపండు ఏదైతే మనం నానబెట్టామో ఆ చింతపండు వేసేసి ఇంకొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసేసేయాలన్నమాట. చూడండి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి, అంతే అండి. దీనికి పోపు పెట్టనవసరం లేదు, ఎందుకంటే మనం పల్లీలు పచ్చిమిర్చి మొత్తం ఫ్రై చేసాం కాబట్టి పోపు ఏం అవసరం లేదు. అదే పోపు వేసుకోవాలి అనుకుంటే పచ్చివే మిక్సీ పట్టేసి పోపు వేసుకోవచ్చు, లేదు ఫ్రై చేసినవే పోపు వేసుకోవాలన్నా వేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. సో ఇదైతే మా వారి ప్లేట్ అనమాట. ఆయనైతే ఫ్రెష్ అయిపోయారు. సో ఆయనకి టిఫిన్ టిఫిన్ పెడుతున్నాను అనమాట. ఇడ్లీ చట్నీ అయిపోయింది. సో నేను కూడా బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసాను. ఇది వచ్చేసేసి ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. లెవెన్ థర్టీ ఆ టైంలో పెట్టానండి. రైస్ కుక్కరే కదా, ఇద్దరమే కదా, సో అందుకని ఎప్పుడు రైస్ కుక్కర్లోనే చేస్తానండి. ఎప్పుడైనా గిన్నెలో చేస్తాను కానీ రైస్ ఎప్పుడైనా ఎప్పుడు డైలీ రైస్ కుక్కరే యూజ్ చేస్తాను. సో ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే భెండి ఫ్రై సారీ బెండకాయ ఫ్రై చేస్తున్నాను. బెండకాయని హాఫ్ ఇంచ్ మందంలో కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ అనేది కట్ చేసుకున్నాను. ఈ బెండకాయ ఫ్రై చాలా బాగుంటుందండి, రోటీస్లో కూడా తినొచ్చు, రైస్లో సైడ్ డిష్గా తినొచ్చు, పప్పుచారు ప్లస్ అన్నం సైడ్ డిష్లో తినొచ్చు, లేదు ఈ బెండకాయని కలుపుకొనైనా తినొచ్చు. మేమైతే డైరెక్ట్ రైస్లో ఇదే కలుపుకొని తినేసాము, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. బెండకాయ ఫ్రై వీడియోని నేను నెక్స్ట్ పోస్ట్ చేస్తానండి. జస్ట్ బెండకాయ ఫ్రై ఎలా చేయాలి సింపుల్గా ఈజీ వేలో టేస్టీగా అనేది నేను పోస్ట్ చేస్తాను. దీనిలో అయితే డీప్గా అని చెప్పాను, జస్ట్ మామూలుగా చెప్తున్నాను చూడండి. ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసేసి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ఫ్రై చేసేసుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పల్లీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత బెండకాయ పీసెస్ వేసి ఉప్పు పసుపు వేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై ఆవిరి మీదే చేసుకోవాలండి. సో ఆల్రెడీ జిగురు ఉంటుంది. ఈ పల్లీలు వేస్తే ఏంటంటే బెండకాయలో అసలు జిగురే ఉండదండి. మీరు ఒకసారి ట్రై చేయండి, పక్కా మీరు నాకు కామెంట్ చేస్తారు జిగురు లేదండి అని. సో ఇలా అయితే ఆవిరికి పెట్టేసి ఒక టూ త్రీ టైమ్స్ చెక్ చేసుకుంటూ చేసేసుకోవటం అండి. నాకు మోస్ట్లీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిందండి ఈ ఫ్రైకి, అంతే. అది కూడా నేను పాపను మేనేజ్ చేసుకుంటూ ఇది ఫ్రై చేసుకున్నాను కాబట్టి నాకు జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఇంకా మీకైతే టెన్ మినిట్స్లోనే అయిపోవచ్చు. సో లాస్ట్లో ఏం చేయాలంటే భెండి బెండకాయ మొత్తం ఫ్రై అయిపోయింది అన్న తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టేసి దానిలో కారం వేసి చేత్తోనే కలిపేసుకొని ఆ కారాన్ని కూడా దీనిలో వేసుకొని ఒక టూ మినిట్స్ ఆ కారం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే చాలండి. కావాలంటే వెల్లుల్లి కూడా స్కిప్ చేయొచ్చు, బట్ వెల్లుల్లి వేస్తే ఆ వెల్లుల్లి టేస్ట్ కూడా బెండకాయకి పట్టి చాలా బాగుంటుంది. టే ఒకసారి ట్రై చేయండి. దీని ఫుల్ వీడియో నేను వన్ ఆర్ టూ డేస్లో కంపల్సరీ పోస్ట్ చేస్తాను, లేదా షార్ట్ వీడియో అయినా కంపల్సరీ రేపు పోస్ట్ చేస్తాను, చెక్ చేయండి. సో చూసారు కదా, వెల్లుల్లి వెల్లుల్లి కారం కలిపేసేసి అయితే వేసేస్తున్నాను. జస్ట్ టూ మినిట్స్ ఆ ఆయిల్లో అది మగ్గితే చాలు, ఎందుకంటే మళ్ళీ కారం పచ్చిదనం పోవాలి కదా, అందుకని. సో చూసారు కదా, టూ మినిట్స్ ఫ్రై చేసి దించే దించేయటమే, అంతే అండి. బెండకాయ అయితే ఫ్రై రెడీ. అస్సలు జిగురు ఉండదు, ఒకదానికి ఒకటి అస్సలు కలవదు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ. బెండకాయ అంటే అయితే బెండకాయ ఇష్టపడరు కదండి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఒక్కొక్కరు. సో వాళ్ళకు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంది మమ్మీ అని చెప్పి తింటారు. ఒకసారి ట్రై చేయండి. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసామండి. ఆ వీడియో తీయటానికైతే కుదరలేదు. ఇది వచ్చేసేసి నైట్ అండి. డిన్నర్ చే చేయటానికి బయటకు వచ్చామన్నమాట. సో ఏదో ఒకటి బయట తినేద్దాము, ఓపిక లేదు ఇంకా బయట తినేద్దామని చెప్పి అయితే వచ్చాము. ఒక హోటల్కి వచ్చాము, మంచూరియా ఆర్డర్ చేశాను. యాక్చువల్లీ నేను ఫాస్ట్ ఫుడ్స్ తిని బయట ఫుడ్ తిని వన్ ఇయర్ వన్ ఇయర్ ఎబోనే అయిపోయిందండి. వన్ ఇయర్ టూ మంత్స్ అలా అవుతుంది. సో ఎందుకో తినాలనిపించింది అనమాట. తినాలనిపిస్తే ఇంకా హస్బెండ్ ఏం చేశారంటే తీసుకెళ్ళారు. సో హోటల్కి వెళ్ళి ఆర్డర్ చెప్పాము ఎగ్ మంచూరియా. చా టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా అండి, ఎంత బాగుందంటే అంత బాగుంది. ప్లస్ బయట ఫుడ్ తినొద్దు అంటారు కదా అంట అన్న అంటారు. సో తినొద్దండి, బయట ఫుడ్ అయితే తినొద్దు, అవాయిడ్ చేయండి. బట్ ఎప్పుడైనా సరదాలను కూడా ఇది చేసుకోవాలి కదా, సో అందుకని చెప్పి చెప్పాను కదా, నేను ఫాస్ట్ ఫుడ్స్ తిని బయట ఫుడ్ తిని వన్ ఇయర్ ఎబోనే అయిపోతుంది. సో అందుకని చెప్పి తినాలనిపించింది. సో అందుకని చెప్పి ఆర్డర్ చేసామన్నమాట. ఎగ్ మంచూరియా జస్ట్ ఒక ప్లేట్ తినేసామన్నమాట.
బయటికి వెళ్ళాల్సిన పని ఉండి వెళ్ళి బయట డిన్నర్ చేసాం. లేదంటే చేసేవాళ్ళమే కాదు, ఇంట్లోనే వండేసేదాన్ని. సో ఇదైతే మొత్తం హోటల్ అండి. బయట వాళ్ళు చేసేది కూడా మేము చూసాము, మంచిగానే చేస్తున్నారు. హైజీన్ అంటే అంత హైజీన్ అని చెప్పలేను, ఫుడ్ కోర్ట్ అనమాట ఇది. సో బెటర్, మంచిగానే ఉంది. అప్పుడప్పుడు ఓకే అండి, డైలీ అయితే అస్సలు నో నో వే అనమాట. సో ఇదైతే మొత్తం హోటల్ మొత్తం తీసారు, మా వారు షూట్ చేశారనమాట. నేను బేబీని తీసుకున్నాను అంటే అంతే. అవి తినేసి ఇంటికి వచ్చేసాము. ఇంకా మార్నింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. సో మార్నింగ్ వెళ్ళాము, బైక్ మీద వెళ్ళాము అనమాట. అది వీడియో పోస్ట్ చేస్తాను.